లైన్లో ఉన్నారండి డెట్రాయిట్ నుంచి రాజు గారు. రాజు గారు ప్రశ్న అడగండి.
నమస్తే నాగేందర్ గౌడ్ గారు, టూ క్వశ్చన్స్ అండి.
నమస్కారం. నమస్కారం.
సార్, ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు మన BRS 10 years రూలింగ్లో ఉన్నప్పుడు పీక్ టైంలో ఎక్కువగా వేరే పార్టీల నుంచి పెద్ద లీడర్స్ తీసుకున్నారు.
సౌండ్.
అంటే దానం నాగేందర్, తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎర్రబెల్లి దయాకర్ రావు, మహేందర్ రెడ్డి, వీళ్ళెవ్వరు కూడా తెలంగాణ ఉద్యమంలో కానీ తెలంగాణ మూమెంట్లో ఎక్కడా లేరు. వీళ్ళంతా ఏంటంటే ఈ పెద్ద లీడర్స్ ఎక్కడ అధికారంలో ఉంటే అక్కడ ఆ పార్టీకి జంపింగ్ జిపాంగ్ ఈ గ్రూప్ అంతా.
రాజు గారు మీ ప్రశ్న కొంచెం సూటిగా అడుగుతారా?
నా క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అలాగే చేస్తుంది, అందులో ఏం తప్పు ఉంది? అంటే మీరు చేసిన పనే వాళ్ళు చేస్తున్నారు. అధికారంలో ఏ పార్టీ ఉన్నా అధికారంలో ఉన్న పార్టీకే జంప్ అవుతూ ఉంటారు కదా, కాబట్టి అది చాలా కామన్. సెకండ్ ఏంటంటే, సెకండ్ క్వశ్చన్, ఇప్పుడు ఎక్కువగా ఈ కేసీఆర్ గారు అండి కామన్ మ్యాన్, అంటే పబ్లిక్ ఇష్యూస్ కామన్ మ్యాన్ తో కనెక్షన్ పోగొట్టుకున్నారు. ఎందుకంటే ఆయన ఎక్కువగా ప్రగతి భవన్కి తర్వాత ఫామ్ హౌస్ కి పరిమితం అయిపోయి ఈ కామన్ మ్యాన్ తో ఉన్న కనెక్షన్ పోగొట్టుకుంటే మీకు డైరెక్ట్ ఫీడ్బ్యాక్ రాదండి. ఎందుకంటే ఇప్పుడు అంత పెద్ద లీడర్ కి కేసీఆర్ గారికి వాళ్ళకు ఒక కోటరీ ఉంటుంది, వాళ్ళు ఎంతసేపు ఒక భజన చేస్తూ ఉంటారు, పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తారు.
రైట్
కానీ
రైట్ రాజు గారు మీ ప్రశ్నకి సమాధానం చెప్తారండి నాగేందర్ గారు.
ఇప్పుడు రాజుగారికి నమస్కారము. ముఖ్యంగా రాజుగారు వేసిన క్వశ్చన్లో మీరు కూడా అదే చేసినారు, వాళ్ళు అదే చేస్తున్నారు, తప్పేంది అనే అర్థం వచ్చే తీరుగా మాట్లాడుతా ఉన్నాను. నేను ఒక్కటి అడుగుతున్నా ఏంటంటే, ఎప్పుడైతే 14లో గవర్నమెంట్ వచ్చిందో రాజకీయంగా ఒక పునరేకీకరణ లో భాగంగా కేసీఆర్ గారు ఆ రోజున తెలుగుదేశం పార్టీ కూడా మర్జ్ అయిందండి. అలా తెలుగుదేశం లెజిస్లేచర్ పార్టీ మర్జ్ అయిన పరిస్థితి ఉన్నది. అదేవిధంగా వైసీపీ కూడా అప్పుడు మర్జ్ అయిన పరిస్థితి ఉన్నది. ఎక్కడ కూడా మళ్ళీ 18లో చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ కూడా 12 మందితో వచ్చి మర్జ్ అయిన పరిస్థితి ఉన్నది. అంటే ఎక్కడైతే ఫిరాయింపు చట్టం వచ్చిందో ఆ ఫిరాయింపు చట్టంలో ఒకరిని ఇద్దరిని ఈరోజు తీసుకుంటున్నట్లు కాకుండా మర్జ్ చేసుకుంటాము అని చెప్పి వాళ్ళ పార్టీ లెజిస్లేచర్ పార్టీ వస్తే మర్జ్ చేసుకొని ఆ విధంగా తీసుకున్న పరిస్థితి ఉన్నది. కానీ ఇప్పుడు ఒక్కటి నేను ఏమడుగుతున్నా మేడం, సూటి అంటే కాంగ్రెస్ పార్టీని కానీ కాంగ్రెస్ పార్టీ గురించి ఆలోచన చేసే వ్యక్తులు కానీ నేనేమంటున్నా అంటే ఈరోజు టీఆర్ఎస్ పార్టీ ఈ విధంగా చేసింది, ఆ విధంగా కాకుండా మేము వేరే రకంగా చేస్తాము. ఎవరైనా మా దగ్గరకు వచ్చినట్లయితే వాళ్ళు రాజీనామా గిట్ట చేయంది గిట్ట వచ్చినట్లయితే రాళ్లతోని ముఖ్యమంత్రే ఫస్ట్ రాయి కొడతాన్నాడు, ఫిరాయింపు బిల్లు తెచ్చిందే మేమన్నారు. మరి ఈరోజు ఏం చేస్తున్నారు?
ఏం చెప్పి ప్రజలలో వచ్చిండ్రు, ఎందుకని ప్రజలను మోసం చేసిండ్రు? మా మీద లేనిపోని అభండాలు ఆ రోజు అర్థం లేకుండా సోషల్ మీడియాను కానీ వాళ్ళకున్న అన్ని ఛానల్స్ అన్నిటినీ కూడా ఉపయోగించుకొని, అన్ని వనరులను ఉపయోగించుకొని మా మీద దుష్ప్రచారం చేశారు. ఈరోజు జరుగుతుంది ఏంది అనేది మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. అందుకే నేను ఒకటి ఏమంటున్నా అంటే, నీతులు వల్ల ఇచ్చే కాంగ్రెస్ పార్టీ ఆ నీతులను అమలు చేయాలి, అదే దానికి కట్టుబడి ఉండాలి, అదే విధంగా ఉండాలి తప్ప ఈ విధంగా జరగొద్దు అనేది నా అభిప్రాయం. అంటే నేను ఒకటి రాజుగారి ప్రశ్నకి ఏమంటున్నా అంటే, అప్పుడు జరిగిన విధానం వేరే, ఇప్పుడు జరుగుతున్న విధానం వేరే. వీళ్ళే దాన్ని తప్పుపట్టి ప్రజల్లో ప్రచారం చేసుకొని వచ్చారు. వీళ్ళు కూడా మళ్ళా ఆ విధంగా చేయడం అనేది నేషనల్ పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఫిరాయింపు బిల్లును పార్లమెంట్లో తీసుకొచ్చారు. మరి వాళ్ళే ఈ విధంగా విస్మరించడము, కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పెద్దలే ఈరోజు చెప్పడము అది సమంజసమైంది కాదు. ప్రజలు ఎక్కడ కూడా దీన్ని క్షమించరు అనేది నా అభిప్రాయం.